మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ శంకర్. పల్లెలలో పంచాయతీ ఎన్నికల హోరు ఊపందుకున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్నటి రోజున అంటే మొదటి విడత నామినేషన్ ప్రక్రియ ముగించుకొని రెండో విడత నామినేషన్ ప్రక్రియకు ఇంకా ముందుకు సాగుతా ఉన్నారు. అందులో భాగంగానే ఆ చాలా మంది టిఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా అభ్యర్థులు పెద్ద ఎత్తున ఆ పోటీలో నిలబడ్డట్టుగా తెలుస్తా ఉన్నది. మరి ముఖ్యంగా చూసుకుంటే ఆ పొనుగోడుకు సంబంధించినటువంటి ఇది ఇక్కడ ఆ ఓటర్స్ కూడా రెండు వేల ఒక వంద ఎనభై పైగా ఇక్కడ ఓటర్స్ ఉన్నటువంటి మనకున్నటువంటి తాజా సమాచారం. ఇక్కడ ఆ కాంగ్రెస్ పార్టీ నుంచి కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా పెద్ద ఎత్తున ఇక్కడ పోటీ చేసే అవకాశం కనపడతా ఉన్నది. ప్రస్తుతం మనతోటి ఆ బీఆర్ఎస్ పార్టీ నుంచి అభ్యర్థి అంటే సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి క్యాండిడేట్ మనతోటి ఉన్నాడు. ఒకసారి తన మాటలు అడిగి తెలుసుకుందాం. ఆ చెప్పండి అన్న, అసలు మీ పేరేంటి, మీరు ఏం సమా అంటే ఆ ప్రచారానికి ఎట్లా దిగుతున్నారు?
నా పేరు పులకరం ఆ, అండాలు వెంకటేశం. మా మిస్సెస్ సర్పంచ్ క్యాండిడేటు. మేము గత ముప్పై సంవత్సరాలకెళ్ళి రాజకీయ జీవితం గడుపుతున్నాం. మా బ్రదర్ కూడా అంతకుముందు సర్పంచ్గా పోటీ చేసి మా గ్రామంలో ప్రజలకు పదవి ఉన్నా లేకున్నా సేవలు అందించుకుంటూ ప్రజలకు ఏదైనా అవసరం బట్టి మా శక్తి మేరకు సాయం చేసుకుంటూ వస్తున్నాం. గతంలో ఎంపీటీసీగా గెలవడం జరిగింది. ప్రజలు ఆశీర్వదించారు. దానికి నాలుగు వందల యాభై ఓట్లతో ప్రజలు ఆశీర్వాదం చేసినందుకు నా శాయశక్తుల మా గ్రామంలో ప్రధానంగా డ్రైనేజీ సమస్యలు, రోడ్ల సమస్యలు, మా నా మాది మార్బుల గ్రామం లోపడుకుంటుంది మెయిన్ రోడ్కి వెళ్ళి. దాంట్లో ఏంటంటే మా ప్రజలు పోవటానికి, రైతులు ముఖ్యంగా చేలలో పోవటానికి కూడా ఆ, రోడ్లు కరెక్ట్గా లేవు. నాలుగు దిక్కులో పోవటానికి ఉన్నాయి కానీ కరెక్ట్ రోడ్లు లేవు. ఆ రోడ్లు పునరాయుతం చేసుకోవాలి. మా విలేజ్లో సీసీ రోడ్లు కూడా పోయినసారి టర్మ్లో ఎంపీటీసీకి అవకాశం అవకాశం ఇచ్చినందుకు ప్రజలు దాదాపుగా మరి మా మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారి సహకారంతో ఒక కోటి రూపాయల రోడ్లు వేయటం జరిగింది. ఇంకా కూడా ఒక రెండు కోట్ల రోడ్లు మా గ్రామానికి అవసరం. ఇప్పుడు ఆ, గత రెండు సంవత్సరాలు అయింది గవర్నమెంట్ వచ్చేసి, ఇప్పటి వరకు కూడా ఏ పని కూడా కాలేదు. మీరే చూశారు మెయిన్ రోడ్ ఎలా ఉందనేది. మా గ్రామానికి చాలా డ్రైనేజ్ సమస్యలు కావచ్చు, తాగునీటి సమస్యలు కావచ్చు, రెండోది వీధి లైట్ల సమస్యలు కావచ్చు, పారిశుద్ధ్యం కావచ్చు, టెంపుల్స్ ప్రధానంగా టెంపుల్స్ కూడా మేము దాతల సహకారంగా చేసుకోవటం జరిగింది. ఇంకా కూడా ఒక గోపురం కట్టుకోవటానికి మా ఫ్రెండే ముందుకు వచ్చి ఒక పద్దెనిమిది లక్షలు పెట్టి ఆ గు- గుడి నిర్మాణం చేయడం జరిగింది. ఇంకా కూడా గుడికి పనులు ఉన్నాయి. అక్కడ స్టేజ్ దగ్గర బస్ స్టాప్ కూడా మా ఫ్రెండే దయాకర్ గారు కట్టించడం జరిగింది. మా గ్రామంలో ఇంకా సమస్యలు నాకు ఈ ఐదు సంవత్సరాల కాలంలో నేను చేయగలిగే వందలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ చేశాను. ఇంకా కూడా ఫిఫ్టీ పర్సెంట్ మిగిలినాయి. ఖచ్చితంగా ప్రజలు ఇప్పుడు ఈ సర్పంచ్గా పోటీలో ఉన్నా కాబట్టి ప్రజలు మళ్ళీ నాకు ఆశీర్వదించి గెలిపిస్తే నేను నా గ్రామాన్ని పూర్తిగా వంద కొందకు నేను డెవలప్మెంట్ చేసుకోవటానికి ముందుకు వచ్చిన
అంటే మీరు గతంలో అంటే ఇప్పుడు సర్పంచ్ కూడా గతంలో ఏదైనా పోటీ చేశారా?
ఎంపీటీసీగా చేసిన పోయిన టర్మ్.
సర్పంచ్ ఏమైనా చేశారా?
స- సర్పంచ్ కూడా చేసినాం. సర్పంచ్కు మేము పరాజయం అయింది. ప్రజలు మళ్ళీ రెండోసారి ఎంపీటీసీకి అవకాశం ఇచ్చారు. మాకు గత ముప్పై సంవత్సరాలకి అప్పుడు కూడా ఇప్పుడు నాలుగోసారి మేము పోటీలు ఉండటం, అప్పుడు కూడా కొద్ది కొద్దిలో ఓడిపోవడం జరిగింది. మా అమ్మని మా అమ్మగారిని నిలబెట్టడం జరిగింది. ఇప్పుడు నాలుగోసారి మేము పోటీలో ఉంటున్నాం మా గ్రామంకి వెళ్ళి. అయినా కూడా ప్రజలు మా మీద విశ్వాసం ఉంది. ఖచ్చితంగా ప్రజలతోని సేవ చేస్తాడు అనే నమ్మకం ప్రజలలో నా మీద ఉంది, నాకు వాళ్ళ మీద ఉంది.
చెప్పండి ఒక్కసారి, ఇప్పుడు మేజర్ గా పదవిలో ఉన్నారు, గతంలో ఓడిపోయినప్పటికీ మళ్ళీ ఎంపీటీసీ పదవిలో ఉన్నారు.
అవును.
అంటే ఇంత కాల పరిమితి మీరు దగ్గరలో ప్రజల దగ్గరలో ఉండి చూసిన మీరు అంటే మేజర్ గా సమస్యల్ని ఏం చూసుకుంటే అంటే ఏం చూసారు, ఏం గుర్తించారు?
ఉమ్. మా గ్రామంలో ప్రధానంగా నేను ఇంతకుముందు కూడా చెప్పాను, వాస్తవానికి చాలా ఆ, వలసపోయే గ్రామం. ఇప్- గత ఐదు పర్యాయాలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ మినిస్టర్ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఆ, మన స్థానికంగా ఎమ్మెల్యేలుగా పోటీ గెలిచి ఉన్నారు. అయితే మా గ్రామానికి నీళ్లు తేలేకపోయారు. అది ప్రధాన సమస్య. మా చూస్తానికి కాలువ కనపడుతుంది కానీ ఏముండదు. మా మా ఇప్పుడు కూడా వలసపోయారు, ఐదు వందల మంది వలసపోయారు మా గ్రామంలోకి వెళ్ళి ఏ, పబ్లిక్. ఆ ఇంత పరిస్థితి ఉంటూ కూడా వలసపోయే పరిస్థితులు వచ్చేసినాయి. అయినా కూడా కూలినాలు చేసుకొని బతారు, ఉన్న కొద్దో కాస్త వ్యవసాయం చేసుకుంటూ అంతా రైతులే. ఆ సాధారణ బీద ప్రజలు, చాలా పేదవాళ్ళు. ఆ, కేసీఆర్ గారు ఒక డెబ్బై ఐదు ఇళ్ళు కట్టేయడం జరిగింది. ఆ, అది ఎందుకంటే చాలా సంతోషం విషయం. ఇంకా కూడా మా గ్రామంలో ఇంకా ఇండ్ల సమస్య ఉన్నది. ఆ తర్వాత ఇంకా కొత్త పింఛన్ రాని వాళ్ళు ఉన్నారు.
సరే, ఇది ఒక భాగం ఇట్లా పక్కకు పెడితే మీరు అధికారంలో లేరు ఇప్పుడు. ఒకవేళ బీఆర్ఎస్ నుంచి చేస్తే కనుక మీకు ఫండ్ ఎట్లా వస్తుంది అనుకుంటున్నారు? అభివృద్ధి, గ్రామ అభివృద్ధి ఎట్లా చేస్తారు అనుకుంటున్నారు?
నాకు ప్రజలు సర్పంచ్గా అవకాశం ఇస్తే నేను ఖచ్చితంగా నా గ్రామానికి నిధులు తీసుకురావడానికి నా సాయశక్తులా కృషి చేస్తా. గవ నాకు గవర్నమెంట్ లేదనేది ఏం లేదు. ఇక్కడ గ్రామంలో అధికారం ఇస్తే నా చేతులకే గవర్నమెంట్ వస్తది. ఖచ్చితంగా నా గ్రామం కోసం నేను ఎక్కడికైనా పోగలుగుతా, నిధులు తెచ్చుకోగలుగుతా, నా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోగలుగుతా.
ఓకే, మీరు ఆ, గెలిచిన తర్వాత మీరు అంటే ఒక టూ ఇయర్స్ కావచ్చు, వన్ ఇయర్ కావచ్చు, వంద రోజులలో ప్రజలకు ఎలాంటి హామీలు మీరు దగ్గర నుండి చూసినటువంటి హామీలలో మేజర్ గా వంద రోజులలో చేసే పని ఏమంటే ఏం చేస్తారంటే ఏం చెప్తారు?
ప్రధానంగా ఇప్పుడు ఈ మెయిన్ రోడ్ సమస్య ఉంది. బరాబర్ నేను గెలవగానే ఫస్ట్ ఈ మెయిన్ రోడ్ నేను కంప్లీట్ చేసుకుంటా. నేను ఎక్కడ పోయి నిధులు తెస్తా, నాకు ఈ అధికారం నా చేతికి వస్తే చాలు, ప్రజలు ఇస్తే చాలు. రెండోది వీధి లైట్ల సమస్యలు ఇప్పుడు కూడా ప్రాబ్లం ఉంది. అవి వీధి లైట్లు అనేది ప్రతి గల్లి గల్లీకి వేపించేస్తా, ఆపేది ఏం లేదు. వాటర్ సమస్య ఉంది, వాటర్ సమస్య కూడా వా- మా ప్రజలకు తీరుస్తా. ఎందుకంటే ఇంకా కొన్ని ఇండ్లు కన్స్ట్రక్షన్లు అవుతున్నాయి, కట్టుకుంటారు. పాపం వాళ్ళకు డ- కరెంటు సహకారం లేదు, వాటర్ సహకారం లేదు, అది తెప్పించేస్తా. నెక్స్ట్ మా గ్రామానికి ఇప్పుడు రైతులు చేలలో పోవటానికి ఆ పత్తి బస్తాలు ధాన్యం తెచ్చుకోవడానికి కూడా ఇబ్బంది ఉంది. ఆ రోడ్లు మరమ్మతులు చేపిస్తా.
అంటే ఇప్పుడు నేను ఏమంటున్నానంటే యువత ఇప్పటికి చదువుకునే మేధావులు చాలా మంది యువత కూడా ఉన్నారు. అట్లాంటి అవ- అవకాశం ఇవ్వచ్చు కదా, ఎందుకు మళ్ళీ పార్టీ నుంచి మీరే నిలబడతా ఉన్నారు? యువతకు మహిళలకు ఎందుకు ఆ మీరు ముందు చూపు చూ- చూడట్లేరు?
నేను మా గ్రామంలో ఏకగ్రీవం చేద్దామని యువతని యువతే ఆదర్శంగా ముందుకు వచ్చారు. వాళ్ళ మాటను మేము స్వాగతించినాం. మేము ఏకగ్రీవం కూడా మేము మా వంతు మేము సహకారం చేసినాం. ఇక్కడ ఉన్న అపోజిషన్ వాళ్ళు సహకరించలేదు. మేము ఏకగ్రీవం చేసుకుని ఊరు ఇంకా సరే శక్తి మేరకు ఎంతో అంత ఊరికి ఇట్లా ఇంత పండించి ఏకగ్రీవం చేసేసి ఉన్న పనులని చేసుకుందాం అనే దానికి ముందుకు వచ్చినాం. కానీ ఆ యూత్ యూత్ ఇచ్చిన మాటతో మేము కట్టుబడి వచ్చినాం. కానీ మాకున్న అపోజిషన్ వాళ్ళు రాలేదు. నామినేషన్ వాళ్ళు వేయటం జరిగింది. వాళ్ళతో పాటు మేము వేయటం కూడా జరిగింది. వాళ్ళు పోటీలే అనే దాని మీద వచ్చేసారు. మేము అధికార పార్టీ మాది, మేము ఎందుకు ఎకరం అవతల వాళ్ళకి ఇస్తాం లేదు అనే మార్గంలో వాళ్ళు వెళ్ళారు. మేము మేము ప్రజలతోనే, వాళ్ళు కాదంటారు కాబట్టి ప్రజలతోనే మేము వెళ్తామని మేము కూడా ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అంటే ఇప్పుడు వెంకటేశం గారు పోటీలో నిలబడుతా ఉన్నారు, మీకు ఎ- ఎట్లా నమ్మకం ఉన్నది? తను గెలిచిన తర్వాత చేస్తారనే భరోసా మీకు ఉన్నదా?
సో నా పేరు దయాకర్ అండి. ఈ అండాలు వెంకటేశం గారి యొక్క ప్రజాభిమానం చూసి ఎంపీటీసీగా గెలిచినప్పటికీ ఒక గ్రామ ప్రధాన ముందుండే వ్యక్తి సర్పంచ్ కాబట్టి సర్పంచ్ పదవి లేకపోవడం మూలాన సరైన డెవలప్మెంట్ జరగలేదని ప్రజలు నమ్ముతున్నారు. గతంలో ఉన్న సర్పంచి మాయమాటలు చెప్పి ప్ర ఏదైతే గ్రామ అభివృద్ధిని కుంటుపరిచే విధంగా ఏ పనులు చేయకుండా తప్పుడు మాటలు చెప్పుకుంటూ ఏడు సంవత్సరాలు కాలక్షేపం చేస్తూ జనాలందరినీ మోసపోయారు అనేది జనాలు నమ్ముతున్నారు. ఈ పుల్కరం వెంకన్న అనే పుల్కరం వెంకన్న అనే వ్యక్తి ఉండి ఉంటే, ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న టైంలోనే కాంగ్రెస్ నుంచి అభ్యర్థిగా గెలిచాడు. కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచేసి ఒక మూడు సంవత్సరాలు వెయిట్ చేసిన తర్వాత లాభం లేదని చెప్పేసి మళ్ళీ బీఆర్ఎస్లోకి వచ్చి ఏ పనులు చేయకుండా సొంతంగానే అతనికి అతను డెవలప్ అవుతూ అన్ని సమస్యలను, మౌలిక సదుపాయాలు ఏవైతే ప్రధాన బాధ్యత ఉందో వాటన్నిటిని విస్మరించేసి మాటలు చెప్పుకుంటూ జేబులు నింపుకునే కార్యక్రమంలో ఉన్నాడే తప్ప అదంతా జనాల దగ్గరుండి చూశారు. మోసపోయాం మనం. ఈసారి ఆయన ప్రజా ఆమోదం ఉన్నటువంటి వెంకటేశాన్ని నిలబెట్టుకొని ఆ సర్పంచ్గా గెలిపించుకొని మన ఊరిని డెవలప్ చేసుకుందామనే కృతనిశ్చయంతో బలంగా జనాలందరూ ఉన్నారు. వెంకన్న అండాల్ గారు మంచి మెజారిటీతో గెలుస్తారన్న ధీమా మాకున్నది.
మాజీ మండల పార్టీ అధ్యక్షులు ఆ బీజేపీ పార్టీ నుంచి కూడా అంటే వీళ్ళు సపోర్ట్ గా ఉంటున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ చూసుకోవచ్చు, బీఆర్ఎస్ పార్టీకి ఆ కాంగ్రెస్ ఒక్కటే యాంటీగా ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి సిపిఎం గాని, సిపిఐ గాని, బీజేపీ గాని, అంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా పెద్ద ఎత్తున పులకరము అండాల్ గారికి సపోర్ట్ ఉందని చెప్పొచ్చు. అందులో భాగంగానే మండల స్థాయి నాయకులు కూడా మనతో ఉన్నారు. ఒకసారి తన మాటలు కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అంటే బీజేపీ నుంచి మీరు ఎందుకు ఆ అండాల్ గారికి సపోర్ట్ చేస్తారు?
ఇప్పుడు గతంలో దగ్గర దగ్గర మాది నల్గొండ నియోజకవర్గం, నల్గొండ నియోజకవర్గంలో మా పొన్నుగోడు అనే గ్రామం లాస్ట్ చివర దాదాపుగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఐదు సార్లు మంత్రి ఎమ్మెల్యేగా అయిండు, రెండు సార్లు మంత్రి కూడా అయిండు. ఇప్పుడు కూడా వచ్చి కూడా ఒక రెండు మూడు రెండు సంవత్సరాల అవుతుంది. దాదాపుగా మా గ్రామానికి చుట్టుపక్కల ఇప్పుడు సీసీ రోడ్లు కానీ మీరు చూస్తున్నారు. ఒక మీ మీరు బయట వాళ్ళు వస్తేనే పెద్ద ఎట్లా ఉందా ఏంది ఊరు అనే కాడికి వస్తుంది. రోడ్లు భవన శాఖ మంత్రి అదొక భాగం. మా గ్రామానికి నాలుగు వైపులా రోడ్లు, ఒక బస్సు సౌకర్యం లేదు. ఇప్పుడు ఫ్రీ బస్సు అని పెట్టిండు, మా గ్రామానికి ఫ్రీ బస్సు పోయి ఎక్కడానికి అర్హత లేదా? అలాంటిది పెట్టవచ్చు కదా. ఇప్పుడు ఇక్కడ చూస్తే చండూరుకి వెళ్ళాలి మేము సొంత, అక్కడికి పోవాలంటే ఆరు కిలో మీ రోడ్డు లేదు. ఇక్కడ ఒట్టికోడు అనేది ఉంది మా గ్రామ పంచాయతీ, మారుమూల గ్రామం, చివరి గ్రామం మళ్ళీ ఈ నియోజకవర్గానికి. ఆయన ఐదు సార్లు ఎమ్మెల్యే కూడా ఉన్నాడు. అదేవిధంగా ఇక్కడ పోతే రామచంద్రపురం, ఏ విధమైన రోడ్ల భవన శాఖ మంత్రిని కూడా రెండు సంవత్సరాలు నరయ్య కూడా ఒక్క రోడ్డు శాంక్షన్ అయిన పాపం లేదు. ఇదే విధంగా మేము ఏం చేసినామంటే గతంలో మేము ముప్పై సంవత్సరాల సంది కూడా టీడీపీ ప్రభుత్వం కానించి కూడా మేము కాంగ్రెస్ యాంటీనే, అప్పుడు కూడా ఇప్పుడు పోరాటం చేసుకుంటూ వస్తున్నాం. గతంలో నేను కూడా పోటీ చేసిన, అప్పుడు కూడా ఒక నలభై యాభై వేలతో పోయింది. మళ్ళీ మళ్ళీ మా బ్రదర్ మా తమ్ముడు చేసిండు, అప్పుడు కూడా కొంచెం పోయిండు. మన ఎంపీటీసీ అవకాశం ఇచ్చారు. ఇలాంటి వస్తున్నాయి కాబట్టి ప్రజలల్లో ఎవరు ఇబ్బంది పడకుండా అవతల వ్యక్తి గీడ కూడా మేము కూడా అని బీజేపీ తరపుకెళ్ళి ఒక వంద మంది పోరగాళ్ళు పిలిపించి యూత్ను ప్రజల సేవ చేయటానికి, ఎందుకంటే ఏకగ్రీవం చేద్దాం, ఎవరు ఇచ్చినా ముప్పై ఇచ్చినా నలభై ఇచ్చినా అవతల వ్యక్తి బాధపడకుండా ఉంటా అని చెప్పి సర్వ ప్రయత్నాలు చేసినాం. అది చేద్దాం చేద్దాం అని చెప్పి వంద మంది యువకులు ఆడ ఉన్నా కూడా వీళ్ళు వస్తే ఆడ వీళ్ళు డబ్బులు లేదా పెడతారని చెప్పి వాళ్ళ అధికార బలంతో పైసలు పెట్టి మనం గెలవచ్చు, వీళ్ళు ఇట్టే చెప్తారు ఇట్టే పోతారని ఆ అదే విధంగా పోయిన గతంలో కూడా అట్లే చేసారు. ఏది ఏకగ్రీవం కాకుండా చేసారు. మళ్ళీ ఇప్పుడు కూడా చేద్దామని రెండు మూడు రోజులు ప్రయత్నం చేసారు, మళ్ళా చే కాకుండా చేసారు. అది మేము ఎందుకంటే ఆ కసి కానీ మా గ్రామ అభివృద్ధి కావాలి కాబట్టి మేము బీజేపీ కానీ ఆల్ పార్టీ సంబంధం లేదుగా. ఊర్లో యువకులు కానీ యువకులు కూడా బాగా కసి పెరిగింది. ఈ నా ఈ రోజుల్లో ఎట్లా ఉంది, యువకులకు అన్ని తెలుస్తుంది. మన మారుమూల గ్రామం హైదరాబాద్ భక్తులు కూడా వచ్చి ఏంది మన ఊరు ఎట్లా ఉంది అనే కాడికి వచ్చింది. అలాంటి ఎప్పుడు సర్పంచ్ కాలే ఉంటారు. మేము కాక మాకు సర్పంచ్ గెలిపించుకుంటే ఏ నిధులు ఎట్లా తీసుకురావాలో అట్లా తీసుకొస్తాం. కలెక్టర్ కార్డు పోతాం, కేంద్రం నిధులు తెస్తాం, మా ఏంది కేంద్ర మినిస్టర్ కార్డు పోయి తెచ్చేంత సత్తా ఉంది. వీళ్ళు పోరు, ఏమైనా డబ్బులు గెలిచినవా ఉన్నవా పక్కకు పెట్టు. అట్లా మేము ముప్పై సంవత్సరాలు అదే చూస్తున్నాం కాబట్టి ఈసారి గ్రామం మొత్తం కూడా ఏకమై పెద్దలు చిన్నలు ఇట్లా కూడా ఏకగ్రహం కూడా చేయాలనే భావనతోటి అన్ని పార్టీలు అతీతంగా పెట్టి ఈసారి సర్పంచ్ గెలిపించుకోవాలి, మా గ్రామ అభివృద్ధి చేసుకుంటాం.
ఈ సందర్భంగా ఇంకొక విషయం తెలియజేయాలనుకుంటున్నాను సుమన్ టీవీ వారికి. ఈ గ్రామంలో ఈ మా భార్య ద్వారా కూడా నామినేషన్ వేయించడం జరిగింది. సో నా తరఫు నుంచి నేను వచ్చిన అప్పీల్ ఏంటంటే, గ్రామంలో ఈ పోటీ తత్వాలు ఇవన్నీ లేకుండా గ్రామాన్ని పూర్తిగా డెవలప్ చేసే ఉద్దేశంతో ఈ పోటీ లేకుండా ఏకగ్రీవంగా ఈ గ్రామాన్ని చేసుకునే దాంట్లో భాగంగా నేను ముందుకు వచ్చేసి ఊరికి కొన్ని గవర్నమెంట్ ద్వారా రాని నిధులను నా సొంత నిధులతోటి చేసేసి ఊ గవర్నమెంట్కు గ్రామాన్ని అభివృద్ధి చేద్దామనే ఉద్దేశం ఉండే. కానీ ఈ మా అపోజిషన్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు దయాకర్ అనే వ్యక్తి వస్తే మా పప్పు మా పప్పులు సాగవిక ఇంతకు ముందే ఏం చెప్పకపోయినా హామీ ఇవ్వకపోయినా ఊర్లో చాలా అభివృద్ధి పనులు సొంత నిధులతో చేశాడు. గుడి నిర్మాణం జరిగింది, అక్కడ బస్టాండ్ నిర్మాణం జరిగింది. ఇక మన రాజకీయ భవిష్యత్తు కూడా ఉండదు, ఈయనని ఎన్నికల్లో నిలబెట్టే విధంగా ప్రయత్నం చేస్తే అని చెప్పేసి ఏకగ్రీవం జరగకుండా మేమే గెలుస్తామన్న ధీమాతోటి రాకుండా పోవడం జరిగింది. అయితే నేను నిర్ణయించుకొని పోటీలో నిర్వ పోటీలో నిలబడదామని చెప్పేసి మా మిస్సెస్ తోటి కూడా నామినేషన్ వేయించడం జరిగింది. అధికారం ఉంది వాళ్ళలో, కానీ ఇది ఏదో విధంగా చేసేసి దయాకర్ నేను ముందు రాకుండా ఉండాలని చెప్పేసి మా భార్యతోటి వేసినటువంటి నామినేషన్ కూడా వాళ్ళ అధికార బలంతో దాన్ని వీగిపోయే విధంగా స్క్రూటినీలో తీసేసే విధంగా, చిన్న కారణం కూడా లేదు, సిగ్నేచర్ లేదనే విధంగా కారణం చూపించేసి అందులో పేపర్ తీసేసి సిగ్నేచర్ లేని పేపర్ సిగ్నేచర్ ఉన్న పేపర్ను తీసేసి సిగ్నేచర్ లేని పేపర్ను పెట్టేసి ఆ సాకుగా చూపించేసి భయపడిపోయి వాళ్ళ ఓటమిని ఈ విధంగా ప్రకటించేసుకున్నారు.
అంటే మీరు అధికారులకు చెప్పలేదా? అక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ ఎంపీడీఓ గారికి మీరు ఏమైనా అప్పీల్ చేయలేదా?
నేను అధికారులతో నేను అధిక అధికారులతోటి చెప్పడం జరిగింది. అదే రోజు నాకు అనుమానం వచ్చింది, అధికార పార్టీకి సంబంధించినటువంటి అంటే ఇప్పుడు ప్రస్తుతం మాజీ సర్పంచ్ లెవెన్ థర్టీ వరకు అభ్యర్థులు నామినేషన్ వేసే అభ్యర్థులు కాకుండా బయట వ్యక్తి ఎందుకున్నాడు అని చెప్పేసి నేను అక్కడ ఉన్నటువంటి రిటర్నింగ్ ఆఫీసర్ని కూడా అడగడం జరిగింది. లేదు సార్ మేము సహకరిస్తామని అన్నారు. అదేవిధంగా ఎందుకు మీరు ఒకవేళ అభ్యర్థిని తిరస్కరిస్తే ఏ కారణాలు అని అడిగారు. ఈ కారణాలు చెప్పారు, అవి మా దగ్గర ఏం లేవు, మేము మంచిగా సబ్మిట్ చేశామని చెప్పాము. అనుమానం వ్యక్తం చేశాను. గతంలో జూబ్లీ హిల్స్ లో జరిగినట్టు వ్యవస్థ మొత్తాన్ని చేతిలో తీసేసుకొని ప్రజా ఆమోదం వేరే ఉంది, వాళ్ళ ప్రజా డబ్బు మదంతో అధికార బలంతో ఎట్లయితే చేశారో ఇక్కడ చెయ్యొద్దని కూడా ఈ ఉదాహరణ కూడా చెప్పి నేను బయటకు వచ్చాను. కరెక్ట్ గా అదే దెబ్బ నా మీద ప్రయోగించేసి నేను ముందుకు రాకుండా అడ్డుకుంటే వాళ్ళ ఆగడాలను ఆపలేమన్న ఉద్దేశంతో ఈ విధంగా చేయడం జరిగింది. జనాలకు అది కూడా అర్థమైపోయింది. నిస్వార్థంగా చేస్తున్నటువంటి దయాకర్ని ఈ విధంగా ఇబ్బంది పెడుతుర్రు. ఆయన మద్దతు ఇస్తున్నటువంటి అండాల వెంకటేశం గారిని భారీ బహుమతి ఇచ్చేసి పొనుగోడు సర్పంచ్గా గెలిపించుకుందామన్న కృతనిశ్చయంతో జనాలందరూ ఉన్నారు.
విన్నారు కదా, అంటే పొనుగోడులో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పులకరము ఆ అండాలు గారు పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి ప్రచారంలో భాగంగా మనం ఆ వాళ్ళతో మాట్లాడించడం జరిగినది. అంటే ఊర్లో ఉన్నటువంటి మేజర్ సమస్య చూసుకున్నట్టయితే ఆ సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ సమస్య ముఖ్యంగా చూసుకుంటే డ్రైనేజ్ సమస్య కావచ్చు, ఆ విద్యుత్ స్తంభాలు కానీ వీధి లైట్లు కానీ వారు ముఖ్యంగా చెప్తా ఉన్నారు. గెలిచిన వంద రోజులలో నేను ఆ గుడి ముందున్నటువంటి గత స్తంభాన్ని నేనే నా సొంత నిధులతో అవసరం అనుకుంటే నా డబ్బులు పెట్టి అయినా నేను ఆ గుడికి సేవ చేయడానికి ముందుకు వస్తున్నానని చెప్పేసి ఆ గ్రామంలో ఉన్నటువంటి మేజర్ సమస్య ఆ అండర్ గ్రౌండ్ సమస్య కూడా ముఖ్యంగా ఉన్నదని చెప్పేసి ఆ అండాల్ గారు కూడా చెప్తా ఉన్నారు. అంటే వాళ్ళు చేసేటువంటి గతంలో ఎంపీటీసీగా ఉండి ఊరు సేవలు చేయడం జరిగింది. గతంలో వాళ్ళు తుటి తక్కువ మెజార్టీతో ఓడిపోవడం కూడా జరిగిందని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మాకు చక్కటి అవకాశం ఇచ్చారు బీఆర్ఎస్ పార్టీ. ఆ ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఓటర్స్ మాకు ఆ ఓట్లేసి గెలిపించిన వెంటనే నేను గ్రామ సేవ చేస్తానని చెప్పేసి ముందుకు వస్తామని చెప్పేసి పులకరం అండాలు గారు, వెంకటేశం గారు తెలియజేయడం జరుగుతుంది. కెమెరామ్యాన్ అంజి తొమ్మిది శంకర్, పొనుగోడు.